పుస్తకులు మాట్లాడుతూ ఏమంటున్నారండి? ఎక్కడున్నా చచ్చిపోతాం, వెనక్కి వెళ్ళినా పదండి ముందుకెళ్దాం, అడి చంపితే సత్తం, బతకనిస్తే స్తోత్రం చెప్పండి. అందరూ ధైర్యంగా నోరు తెరిచి చెప్పండి, వెనక్కి వెళ్తే చచ్చిపోతాం అనండి. ఉన్న చోట ఉన్నా చచ్చిపోతాం. చావో బ్రతుకో యాభై శాతం ఛాన్సులు ముందుకెళ్ళినోడికి మాత్రమే ఉన్నాయి. ఇది ముందడుగులో నేను చెప్పే సందేశం, ముందడుగే. స్తోత్రం చెప్పండి. చెప్పు గట్టిగా, చెప్పాలి గట్టిగా. వెనకడిగేస్తే పోతావు, అసలు అడుగు అయిపోయినా పోతావు, ముందడుగేస్తేనే బతుకుతావు. ఇది ముందడుగు సందేశం. కట్టా గట్టిగా దేవునికి స్తోత్రం కలుగునగా. ఊరి పేర్లు పెట్టిన పెద్ద మనిషికి దండం పెట్టాలి. ఎంత చక్కని ఎంత కమ్మని పేరు పెట్టాడండి. కొన్ని కొన్ని పేర్లన్నీ పలుకుతానికి ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతకాలి, అంత విచిత్రంగా ఉంటాయి పేర్లు. మేము దేశమంతా తిరుగుతాం, కొన్ని పేర్లు చదివి స్తోత్రం ఇది పైకి చదవని అనుకుంటామే. కొన్ని పేర్లు అంత భయంకరంగా ఉంటాయి. ఏంట పేర్లు ఎంత బాగా పెట్టారండి పేర్లు, మహానుభావులకు దండం పెట్టాలా. ముందడుగట, దానికి ముందడుగట స్వతంత్రపురం అట. ఏ క్లాస్ అనే పేర్లండి. ఫ్యాను మురిచిపోయింది నాకు. అరే రే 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 నామకరణం చేసే కృప ఆదాం తర్వాత ఏళ్ళకే ఉన్నట్టు ఉంది అనిపించింది. ఎంత కమ్మని పేర్లు పెట్టారండి. పాంప్లెట్లో ముందడుగు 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 అని చదువుతుంటే ప్రభు అన్నాడు, అదే సందేశం పదరా. స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. వెనక్కి వెళ్ళిపోతే అంటలా ఉన్న చోట ఉన్నా మరి బ్రతికే ఛాన్స్ కనీసం యాభై శాతం అయినా ఉందంటే ఎటు ఉంది? గట్టిగా స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఈ రాత్రి దేవుని ఆత్మ నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఉన్న చోట ఉన్న పోతావు, వెనక్కి వెళ్ళిపోయినా పోతావు. జాగ్రత్త, దేవుని వాక్యాన్ని విను. వెనక్కి వెళ్దాకలేదు ఇక. చావైన బ్రతుకైనా నీ కొరకే. అది ఇక వెనక్కి వెళ్తగలేదు. శృతి భార్య కలిసిన తాళం పోయినా దేవునికి స్తోత్రం. ఆ చెప్పండి గట్టిగా. విషయం ఏమిటంటే వెనక్కి వెళ్తే మాట్లాడాలి గట్టిగా. వెనక్కి వెళ్తే రెఫరెన్స్లన్నీ చదివి చెప్తాక నాకు ఆలస్యం అయిపోతుంది. ఎప్పుడు ఆరున్నరకు మొదలెట్టారు, తొందరగా తెమిలిపోద్దాం అనుకున్నాను. కానీ మీరు పాటలు బాగా ఎక్కువ ఇంట్రెస్ట్ లాగా ఉంది, మీకు తెమలలేదు పని. రబ్బూని అంటే అర్థం ఏంటి? బోధకుడు కాబట్టి బోధకుని కూర్చోబెట్టాడు కాసేపు. అర్థం ఏంటంటే నేనే బోధకుడివా, కూర్చో. వందనాలయ్యా.
మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. నేను రోజుకి మూడు నాలుగు కోటాలు తిరిగే మనిషిని, ఎక్కడ గ్యాప్ ఉండదో, ఇక్కడ కోట ఇక్కడ ఇక్కడ అయిపోగానే మళ్ళీ ఇంకో పరి పరుగులు పరుగులు పరుగులు. అందుకే నేను నిన్ను కూర్చోబెట్టినాను అని చెప్పి అంటున్నాడు మా వాడు. ఒకడు యెరూషలేము నుండి యెరికోకు వెళుతా దొంగల చేతికి చిక్కాట. ఎక్కడా? లూకా పది ముప్పైలో. ఇప్పుడే తడివేయకండి, తెలుసు, చిన్నప్పటి నుంచి చెప్పారు కదా. వాడు యెరూషలేమనగా మందిరం ఉన్న చోటు, యెరూషలేమనగా సేవ, యెరూషలేమనగా పరిశుద్ధుల శిబిరం, యెరూషలేమనగా పరిశుద్ధాత్మ దిగి వచ్చిన చోటు, సంఘం ఆవిర్భవించిన చోటు, పరిశుద్ధులు కూడుకొని ప్రార్థనలు చేసిన చోటు, ఉపవాసంలోని మేడగదిలో కనిపెట్టిన చోటు. ఈ మందిరము నుండి, సహవాసము నుండి, పరిశుద్ధత నుండి, సమర్పణ నుండి, పరిశుద్ధుల సహవాసము నుండి, దైవిక అనుభవాల నుండి, ఉపవాస ప్రార్థనలో నుండి, దేవుని ఎదుట కన్ని పెట్టుకునే అనుభవాల నుండి యెరికోకి వెళ్తున్నాడు. ఖర్జూర బట్టలు కలిగిన ప్రాంతం, వ్యాపార కేంద్రం, ఆకర్షణీయ ఉన్న స్థలం. ఈ భక్తి, ఈ వైరాగ్యం, ఈ సమర్పణ, ఈ ఉపవాసం, ప్రార్థన, కనిపెట్టుట, అభిషేకం, అపోస్తులు, సహవాసం, ఇవన్నీ బోరు కొట్టేసి వీడికి. ఏయ్ పద్దాకి ఇదే పని. సరదాగా అలాగా యెరికోకి వెళ్ళి వచ్చేద్దాం. వెళ్తామే మరి, మొత్తం ఉండదు, తెత్తమే ఉంటుంది. అన్ని ఇరిగిపోయి ఉంటే దేవునికి స్తోత్రం. బాధపడుతుందా? యెరూషలేములో ఉన్న బిడ్డలు ఏం చేయాలి? యెరూషలేములో ఉన్న బిడ్డలు ఏం చేయాలి? సీయోనును కొండకు చేరడానికి తాపత్రయపడాలి. సమర్పణలో ముందుకెళ్ళాలి, ప్రతిష్టలో ముందుకెళ్ళాలి, వైరాగ్యములో ముందుకెళ్ళాలి, పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. సీయోనును కొండకు, జ్యేష్ఠుల సంఘానికి, వేవేల కొలది పరిశుద్ధులకు, కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునాథుని ప్రోక్షణ రక్తం దగ్గరికి రావాలి. ఇంకా వెనక్కి వెళ్తున్నావా? యెరికోకి వెళ్తావా? యెరికోకు దిగి వెళ్ళాను అని కూడా రాశాడు అక్కడ. అది దిగుడు పట్టణం, అది దిగజారుని స్థలం, అది తక్కువ ఆత్మీయ స్థితి, అది లౌకిక అనుభవాలు, లోక సంబంధ సంతోషాలు, వ్యాపార కేంద్రాలు, మోసం, అబద్ధం, సంతోషం, అంతా వ్యాపార నటన ఉన్న ప్రాంతం. దేవుడు వద్దని కాదు, యెరూషలేము మీద అసహ్యం వేసి కాదు, జస్ట్ ఫర్ చేంజ్, సరదా, వీకెండ్ గట్ట బయటికి వెళ్ళటం, ఫ్రెండ్స్తో అట్లా సరదాగా వెళ్ళటం, సెలవులు రాగానే అట్టాగా వెళ్ళొస్తాం. రేయ్ తమ్ముడా సెలమా, కొంపులంటుకు పోతే జాగ్రత్త, నువ్వు వెనక్కి వెళ్తే చావే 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 చావే. నలుగురు కుష్ఠరోగులు గుండె కాయగలిగిన వాళ్ళు చెప్తున్నారు, మనం వెనక్కి వెళ్ళిద్దామా చచ్చిపోతాం. మారు మనసు పొందామా? బాప్తిస్మాన్ని పొందామా? సమర్పణలోకి వచ్చామా? ప్రభులో ఉన్నామా? యెరూషలేములో ఉన్నామా? వెనక్కి వెళ్ళకూడదు మనం.
వెనక్కి వెళ్ళడానికి లేదు. వెనక్కి వెళ్ళిపోతే చచ్చిపోతామని వాక్యం చెబుతుంది. భౌతికంగా కాకపోవచ్చు, నీ ఆత్మీయ జీవితం చచ్చిపోద్ది, ప్రార్థనా జీవితం చచ్చిపోద్ది, ఆత్మీయత చచ్చిపోద్ది, సమర్పణ చచ్చిపోద్ది, భారము చచ్చిపోద్ది. ఏమీ లేని వాడివిగా, ఎందుకు పనికిరాని వాడివిగా, బలహీనమైపోయిన వాడివిగా, ఇతరుల చేత బల పరచ బడవలసిన వాడిగా దిగజారిపోతావు. యెరూషలేము నుండి యెరికోకు దిగటం కాదు, సీయోనుకి ఎక్కాలి. వెనక్కి వెళ్ళావో చచ్చిపోతావు. వెళ్ళాడు యెరికో త్రోవలో, దొంగోడి చేతి తొక్కాడు, చిత్త కొట్టేశాడు, వస్త్రములు లాగేశాడు, దిగంబరంగా కొర ప్రాణముతో రక్తపు మడుగులో వదిలేసి వెళ్ళిపోయాడు. చాలా మంది వచ్చారు, పోయారు. మంచి సమరుడనే పేరు మీద ప్రభువైన యేసుక్రీస్తు వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నూనె పూసి గాయము మాన్పెను, మొత్తం మారిపోయింది రక్తం ఇచ్చి వచ్చాడు. రాగానే <laughs> రాగానే రా సెల్ఫ్ యాక్సిడెంట్ ఎవడన్నా కొట్టాడా? హెల్మెట్ పెట్టుకోలేదా? ఏం జరిగింది? ఎన్ని గంటలకి? ये पूछताछ करने का वक्त नहीं है भाई, जान देने का वक्त है. ప్రశ్నించడం కాదు, తెలివిని చూపించడం కాదు, ఎంక్వైరీ చేయటం కాదు, పోతున్న ప్రాణము నిలబడినట్లుగా అతడికి ద్రాక్షారసం అనబడుతున్న పరిశుద్ధ రక్తాన్ని ఇచ్చేవాడు కావాలి. గాయములు కట్టే పరిశుద్ధ ఆత్మనబడిన నూనెనిచ్చేవాడు కావాలి. ఈ ప్రపంచంలో పరిశుద్ధ రక్తాన్ని ఇచ్చేవాడు ఎవడో, పరిశుద్ధాత్మనిచ్చేవాడు. రెండు దేనారములనబడుచున్న కొత్త నిబంధన పాత నిబంధనల మేళవింపైన పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చేవాడు ఎవడో. ఆయన పేరేంటో గట్టిగా చెప్పండి. మీరు చెప్పాలి గట్టిగా. ఎంత పెద్ద ప్రసంగికుడు వచ్చినా పరిశుద్ధ రక్తం ఇచ్చేవాడు కాదు, పరిశుద్ధాత్మనిచ్చేవాడు కాదు, పరిశుద్ధ గ్రంథమునిచ్చినవాడు కాదు. ఇవన్నీ కేవలం యేసయ్య అనుగ్రహించాడు. అది కూడా నీవు పడి ఉన్న చోటికి వచ్చి ఏ శాపములో పాపంలో పడి ఉన్నావో నీ దగ్గరకు వచ్చినోడు ఆయన, ప్రాణం ఇచ్చినోడు ఆయన, ఆత్మనిచ్చినోడు ఆయన, వాక్యం ఇచ్చినోడు ఆయన. జనాలకు అభిమానులుగా మారకండి, మనుషులకు ఫాలోవర్స్గా మారకండి. యేసును ప్రేమించండి, యేసును పూజించండి, యేసును ఆరాధించండి, యేసును హీరోగా చేసుకోండి. దురభిమాన పాపములో పడకండి.